జై బోలో సద్గురునాథ మహారాజుకు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లక్షాతీత సుబోధకం సాక్షాతీతాయ సద్గురుం హనుమదార్య సేవితం ఎల్లయార్య గురుం పరం. మా గురుదేవుల పాద పద్మములకు మనసా వాచ కర్మణ వందనములు అర్పిస్తూ అట్లే వేదికను అలంకరించిన సర్వాధ్యక్షులకు, అధ్యక్షులకు, గురువులకు, గురు బోధాధికారులకు హృదయపూర్వక మనసా వాచ కర్మణ నమస్కారములు. అట్లే భక్తాదులందరికీ కూడా శ్రమ అనుకోకుండా చాలా వరకు అనుకున్న కంటే ఎక్కువనే వచ్చిండ్రు. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందులో ఈ పని చేసి అందరికి సప్లై చేయడం కానీ పని చేయడం చాలా ముఖ్యం. అయితే అందరూ కూడా చేసినందుకు వాళ్ళకు కూడా మనసా వాచ కర్మణ వందనములు అర్పిస్తున్నాను. అయితే ఇప్పుడు పెద్దలంతా 2-3 సార్లు నా పేరు తీసుకున్నారు. అయితే నేను అప్పుడు ముందు చేస్తుంటే చాలా, ఇప్పుడు చేసిందంతా వేరే మా మిత్రులే చేస్తున్నారు. కానీ నేను అంత ఎంత తీసుకున్నారో అంత చేయలేదు నేను. ఇప్పుడు ఈ రోజు ఉదయం వచ్చినాయి కదా అయ్యా, ఇదంతా అయిపోయినాక వంటలు అయిపోయినాయి అంత అయినా అప్పుడు నేను అంతా చేయలేదు. కానీ ఆ మున్పడు చేసినందుకు అది ఒకటి పడ్డదో ఏమో చేస్తాను. కానీ మరి అయింది అయింది కదా. అయితే ఒకటి గురువుని గురించి అధ్యక్షుల వారి కాడ నుంచి అందరితో కూడా అటువంటి మాటనే వచ్చింది. నేను 2 ఏళ్ల నాడే అన్నా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే శ్లోకం ఎవరైతే కంప్లీట్ తెలుసుకుంటారో, కంప్లీట్ అంటే తెలుసుకున్నట్లు లేదా అనుకునేరు, ఎంత తెలిసినా తక్కనే పూర్తిగా తెలిసిన వాళ్ళు అరుదే లేరనేట్లందు, కానీ పూర్వ తెలిసిన వాళ్ళు కష్టమే. అట్లా గురుబ్రహ్మ శ్లోకం ఒక్కటి అయినా నిండుగా తెలుసుకుంటే అంటే శ్లోకార్థము తెలిసిన వాళ్ళతో తెలుసుకుంటే తెలుసుకున్నట్లు కాదు, అది నీ అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. తెలుసుకుంటాం వస్తుంది, పద్యము నాకు కూడా వస్తుంది, అది నీకు కూడా వస్తుంది, నాకు వచ్చింది. కానీ అర్థము రావడం కష్టం. అందులో అర్థం వచ్చింది కూడా ఉండొచ్చు, అది ఆచరించేది ఇంకా కష్టం. అందుకొరకే దయచేసి పెద్దలు ఇన్నిసార్లు ఇక్కడ వచ్చి ఇక్కడ సభలు చాలా జరుగుతున్నాయి కూడా, ఇప్పుడు బాగానే, ఇప్పుడు కూడా మంచిగానే తీసుకున్నది కదా. అయితే మనం ఒక్క మాట పట్టుకున్నది వచ్చినందుకు ఆయన చెప్పే కదా అది ఏంది అని, అది ఎవ్వరు కూడా అడగడం లేదన్నమాట. నేను పోయిన ఆషాఢ మాసం అప్పుడు పున్నం అప్పుడు అన్నా, ఇక్కడ రానికే చాలా ఇష్టం లేదయ్యా, మీరు అంతేమన్నా అనుకోండి అని చెప్పి కూడా అన్నాను. ఎందుకు అవి మాట్లాడుతున్నారు, చదువుతున్నారు, భజనలు చేస్తున్నారు, వంటలు చేస్తున్నారు, తింటున్నారు, పోతున్నారు. అయిపోయినా కనీసం అది ఏమి ఆ ప్రశ్న, అది ఇది ఇట్లా అనిపించింది, ఇట్లా చేసిన అంటే చేసిన వాళ్ళు ఉంటే అంటుంటారో ఏమో, అంటే చేయని వాళ్ళు అందరూ అనుకునేరు, చేసిన వాళ్ళు ఉండొచ్చు. కానీ ఒకటి ఏమైతుంది అంటే చేసినది తెలుస్తుంది. అది ఎట్లా తెలుస్తుంది అంటే ఇంకా రచ్చకట్టగానే ఒక ఐదారు మంది కూకుని ఉన్నారు పెద్ద మనుషులు. వీళ్ళకి వెళ్ళి ఒకడు గంతేసుకుంటూ పోతున్నాడంట రోడ్డు పట్టి. అందులో కూడా ఏమన్నాడు ఆ పెద్ద మనుషుల్లా, ఏం తిమ్మయ్య ఎక్కడ పోతున్నావు అన్నాడంట. వాడు ఖుషి మీద దగ్గర గంతేసుకుంటూ వచ్చిండంట. నా పేరు నీకేటో తెలిసే, నన్ను ఏడ చూసినావు నీవు అంటాడంట. నీ పేరు నాకు తెలియదు, నిన్ను నేను ఏడా చూడలేదు, కానీ నీ గంతులేసుకొని చూసి.